సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే. హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ ssandhya Rupessh. ఇవాల్టి వీడియోలో మన వ్యూవర్స్కి శ్రీ వైభవలక్ష్మి పూజను ఈ రాబోయే శ్రావణ మాసంలో ఎలా జరుపుకోవాలి, దానికి సంబంధించిన మీకున్న సందేహాలు ప్రతిదీ కూడా చాలా అంటే చాలా డీటెయిల్గా ఇందులో వివరించాను. చక్కగా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడవలసిందిగా ప్రతి ఒక్క వ్యూవర్ని కోరుకుంటున్నాను. పూజా విధానం నచ్చింది, ఉపయోగపడింది అనుకుంటే కనుక వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ అండ్ లవ్ చూపిస్తారని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. అయితే ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దామా? భక్తి శ్రద్ధలతో కొలిచిన వారికి తక్షణమే తన మహిమ చూపిస్తుంది శ్రీ వైభవలక్ష్మి అమ్మవారు. అయితే అంతటి మహిమాన్వితమైన వ్రతాన్ని మనం ఎలా ఆచరించాలి, ఏ సమయంలో ఆచరించాలి, ఎన్ని వారాలు చేసుకోవాలి, ఇవన్నీ కూడా డీటెయిల్గా ఇప్పుడు చూసేద్దామా? సంపదలకు అధినేత్రి అయిన శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి అత్యంత ప్రీతికరమైనది శ్రీ వైభవలక్ష్మి వ్రతం. ఈ వ్రతాన్ని విశేషంగా శ్రావణ మాసంలో మొదలుపెట్టడం ఆనవాయితీగా వస్తుంది. అందుకే అమ్మవారికి ఇష్టమైన లక్ష్మీవారం అంటే గురువారం రోజైనా లేదా శుక్రవారం రోజైనా ఈ వ్రతాన్ని ఆచరించడం మొదలుపెట్టవచ్చు. శ్రీ వైభవలక్ష్మి వ్రతాన్ని మేము కూడా మొదటిసారిగా ఆచరించాలనుకుంటున్నాము అనుకునేవారు ఎన్ని వారాలు కొనసాగించాలి అన్న విషయానికి వస్తే చక్కగా గురువారం నాడు లేదా శుక్రవారం నాడు మొదలుపెట్టి వరుసగా నాలుగు, ఆరు, ఎనిమిది, తొమ్మిది, పదకొండు, ఇరవై ఒకటి ఇన్ని వారాలు చేసుకోవచ్చు. మధ్యలో ఆటంకాలు వస్తున్నాయి, ప్రయాణాలు ఉన్నాయని అనుకుంటే గనక మూడు వారాలు ఖచ్చితంగా ఎక్కడ కూడా క్రమం తప్పకుండా చేసుకోవాలి. ఆ తరువాత మధ్యలో ఒక వారం కుదరనట్లయితే చక్కగా మళ్ళీ తిరిగి వచ్చే వారం నుంచి మనం ముందు చేసుకున్న వారాలతో కలిపి మనం కొనసాగించవచ్చు. ఉదాహరణకు నాలుగు వారాలు చేసుకోవాలని అనుకుంటే గనక చక్కగా ఆ నాలుగు వారాలు కూడా ప్రతి వారం కొత్తగా వ్రతాన్ని ఆచరించి ముత్తైదువులకు ఫలహార తాంబూలాలను సమర్పించాలి. వ్రతం ఆచరిస్తున్నప్పుడు ఎంతమంది ముత్తైదువులకు వాయనాన్ని సమర్పించాలన్న విషయానికొస్తే తొమ్మిది, పదకొండు లేదా ఇరవై ఒకటి, కనీసం ఐదు మంది ముత్తైదువులకైనా వాయనాన్ని సమర్పించాలి. వైభవలక్ష్మి వ్రతంలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే మనం ఎన్ని వారాలు సంకల్పం చేసుకున్నామో ప్రతి వారం కూడా అంతమంది ముత్తైదువులకు మనం వాయనాన్ని సమర్పించాలి. ఇందాక ఉదాహరణకు చెప్పినట్లు నాలుగు వారాలు అనుకుంటే గనక ప్రతి వారం నలుగురు ముత్తైదువులను పిలిచి రవిక, పసుపు కుంకుమ, పసుపు కొమ్ము అలాగే పండ్లను సమర్పించాలి.
ఈ వ్రతాన్ని ఏ సమయంలో ఆచరించాలన్న విషయానికొస్తే సూర్యాస్తమయం అంటే సాయం సంధ్య వేళన చక్కగా నియమనిష్టలతో ఆచరించవలసి ఉంటుంది. అంటే ఉదయం నుంచి కూడా వ్రతాన్ని ఆచరించేవారు ఉపవాసం పాటించాలి. ఒకవేళ నా ఆరోగ్యం సహకరించట్లేదు, చిన్నపిల్లలు ఉన్నారు ఇలా అనుకుంటే గనక కఠిన ఉపవాసం లేకపోయినా పండ్లు, పాలను స్వీకరించవచ్చు. వ్రతమాచరించే రోజు ఇంట్లో ముందు రోజు నుంచే కూడా శుచి శుభ్రతను పాటించి బ్రహ్మచర్యం అలాగే సాత్విక ఆహారాన్ని స్వీకరించాలి. ఇవాళ పూజకు సిద్ధం చేసుకుంటూ కూకు ఎఫ్ఎంలో ఒక మంచి ఆడియో బుక్ వింటూ ఉన్నాను. ఇందులో మన బుక్ లవర్స్కి ఎస్పెషల్లీ ఫిక్షన్ స్టోరీస్ ఇష్టపడే వాళ్ళకి చాలా మంచి ఆడియో బుక్స్ ఉన్నాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈరోజు నేను వింటున్న బుక్ వాయుపుత్ర ప్రమాణం చాలా బాగుంది. ఒకసారి విందామా?
మానస సరోవరం ప్రాంతంలో ఓ కుగ్రామంలో ఉంటున్నాడు. తమ వాళ్ళు ఎంతగా ప్రయత్నించినా ఇక్కడకు రావటానికి అతనికి మూడు వారాలపైనే పట్టింది.
కూకు ఎఫ్ఎంలో ఎవ్రీ వీక్ మనకు twenty plus new books add అవుతూ ఉంటాయి. ఇవి మన మూడ్కి తగ్గట్టు సెలెక్ట్ చేసుకుని వినొచ్చు. ఇలా బోలెడన్ని మంచి మంచి ఇంట్రెస్టింగ్ బుక్స్ని వినడానికి కూకు ఎఫ్ఎం ఒక మంచి ప్లాట్ఫామ్ అని చెప్పచ్చు. ఇంకొక బెస్ట్ ఆఫర్ ఏంటంటే ఇప్పుడు at present seven day trial offer నడుస్తుంది కదా, ఇందులో థౌజండ్ ప్లస్ బుక్స్ని మనం హ్యాపీగా ఫ్రీగా వినొచ్చు ఏ పని చేసుకుంటూ ఉన్నా. ఇప్పటి వరకు మన వ్యూవర్స్లో ఎవరైనా కూకు ఎఫ్ఎంని ట్రై చేయలేదని అనుకుంటే కనుక తప్పకుండా ట్రై చేయండి. కూకు ఎఫ్ఎంలో మీ మనస్సుకు నచ్చింది వినొచ్చు. సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి ఇంటిని, ఇంటి గుమ్మాన్ని శుభ్రపరిచి అందంగా ముగ్గులతో అలాగే పూల తోరణాలు, మామిడాకులతో అలంకరించి ద్వారలక్ష్మిని సాక్షాత్తు లక్ష్మీ స్వరూపంగా భావించి పూజను చేసుకోవాలి. వ్రత పూజా సామాగ్రిని ముందుగానే చక్కగా శుభ్రపరచుకొని అందంగా పసుపు, గంధం, కుంకుమలతో అలంకరించి సిద్ధం చేసుకోవాలి. చాలామందికి ఉన్న సందేహం అయితే పూజాపీఠాన్ని ఏ దిక్కున ఏర్పాటు చేసుకోవాలి, విశేషంగా ఇలాంటి వ్రతాలను ఆచరిస్తున్నప్పుడు అని అడుగుతూ ఉంటారు. అయితే మనకు ఎలాంటి అభీష్టాలు లేకపోయినా ధర్మబద్ధంగా భక్తి శ్రద్ధతో పూజనాచరించాలనుకున్నప్పుడు, వ్రతాన్ని చేపట్టాలని అనుకున్నప్పుడు చక్కగా ఈశాన్య మూలన అమ్మవారిని ఏర్పాటు చేసుకుని పూజను చేసుకోవచ్చు. సకల సంపదలు, సకల అభీష్టాలు నెరవేరాలి అని అనుకునేవారు చక్కగా పూజాపీఠాన్ని తూర్పు దిక్కున ఏర్పాటు చేసుకుని పూజనాచరించాలి. ఇందాక చెప్పాను కదా, నియమాలు బ్రహ్మచర్యం అలాగే ఉపవాసం ఇంకా సాత్విక ఆహారాన్ని తీసుకోవాలని. చక్కగా ఈ నియమాలను పాటించి భక్తి శ్రద్ధలతో శుచి శుభ్రతను పాటించి ఈ వ్రతాన్ని ఎవరైనా చేసుకోవచ్చు. ఇంకా ఎలాంటి నియమాలు లేవు. ఈ వ్రతాన్ని కులాలకు అతీతంగా అలాగే ధనిక పేద అనే భావం లేకుండా పూజలో అమ్మవారి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకుని ఎవరైనా చేసుకోవచ్చు.
ఇంకా చాలామందికి ఉన్న సందేహమైతే varalakshmi vratam లాగా కలశం ఆనవాయితీ లేనివారు ఈ శ్రీ వైభవలక్ష్మి వ్రతానికి కలశాన్ని ఏర్పాటు చేసుకోవచ్చా లేదా అని. వరలక్ష్మి వ్రతంలో కలశం ఆనవాయితీ లేనివారు కూడా చక్కగా కలశాన్ని ఏర్పాటు చేసుకుని ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు. మనకు ఎలాగైతే సత్యనారాయణ వ్రతంలో కలశం ఏర్పాటు చేసుకుంటామో అదేవిధంగా ఇందులో కూడా చేసుకోవాలి. పూజనాచరించే దీపపు కుందుల దగ్గర నుంచి దేవతామూర్తుల విగ్రహాలను అలాగే చిత్రపటాలను మంచి సువాసన భరితమైన పన్నీటితో కుంకుమను అలాగే గంధాన్ని కలుపుకొని చక్కగా కుంకుమ బొట్లు పెట్టి అలంకరించుకోవాలి. ఈ వైభవలక్ష్మి వ్రతాన్ని విశేషంగా సుమంగళిత్వానికి అలాగే సంపదలు కలగడానికి, ఇంకా ఉద్యోగం లేనివారు సత్సంతానం కొరకు అలాగే ధన కనక వస్తు వాహనాది కొనుగోలులకు చక్కగా అమ్మవారిని ఆరాధిస్తూ ఉంటారు. అష్టలక్ష్ములలో ఒక అవతారమే శ్రీ వైభవలక్ష్మి అమ్మవారిది. చక్కగా మన ఇంట్లో గనక విగ్రహాలుంటే ఏర్పాటు చేసుకోవచ్చు, లేదా చిత్రపటాన్నైనా ఏర్పాటు చేసుకోవచ్చు. కలశాన్ని అందంగా పసుపు కుంకుమలతో అలంకరించి ఇలా ఒక పళ్ళెంలో బియ్యాన్ని మూడు గుప్పెళ్లతో పోసి చక్కగా అందులో ముప్పా వంతు వరకు నీటితో నింపి శుద్ధజలాన్ని మాత్రమే నింపాలి. అందులో కొన్ని అక్షింతలను, పసుపు, కుంకుమ, గంధం, దాంతోపాటు సువాసన గల యాలకులు ఇంకా రూపాయి నాణ్యాన్ని ఇలా సమర్పించాలి. కలశాన్ని సాక్షాత్తు అమ్మవారి స్వరూపంగా భావించి పంచపల్లవాలతో కానీ లేదా ఈ విధంగా ఐదు తమలపాకులను తీసుకొని ఏర్పాటు చేసుకుని అలంకరించాలి. కలశం నీటిలో కొద్దిగా పన్నీటిని ఇంకా పచ్చకర్పూరం పొడిగా చేసి వేసుకోవాలి. అలాగే అమ్మవారి ముఖవాణిని కొబ్బరికాయకు ఏర్పాటు చేసుకుని చక్కగా పసుపు కుంకుమలతో అలంకరించుకొని పూజకన్నీ కూడా సిద్ధం చేసుకోవాలి. అమ్మవారికి కాస్తంత పసుపు కుంకుమ సమర్పించేసరికి ఎంత నిండుగా కలగా కనిపిస్తున్నారో చూస్తున్నారు కదా. వీటి ముందు అందమైన ఆభరణాలు కూడా చిన్నబోతాయి. వ్రతమాచరించే పీఠంపై కానీ లేదా పూజాస్థలంలో కానీ చక్కగా పసుపుతో అలికి అష్టదళ పద్మం ముగ్గు వేసి అలంకరించాలి. అమ్మవారి చిత్రపటాన్ని ఈ రోజున సువాసన భరితమైన చామంతులు ఇంకా రోజాపూల మాలతో అలంకరిస్తున్నాను. పసుపు చామంతుల మాల అమ్మవారికి చాలా కలగా అనిపించింది. ఇక కలశాన్ని కూడా అందంగా సువాసన భరితమైన మల్లెపువ్వులతో అలంకరించాను. వ్రత అలంకరణ దగ్గర నుంచి పూజకు కావాల్సినవన్నీ కూడా చక్కగా సిద్ధం చేసుకున్న తర్వాత ముందుగా సువాసన భరితమైన అగరబత్తులతో ఏకహారతిని వెలిగించి ఆ ఏకహారతితో మిగిలిన దీపాలను వెలిగించాలి.
వెలుగుతున్న దీపాన్ని సాక్షాత్తు లక్ష్మీ స్వరూపంగా అలాగే మనకిష్టదైవంగా భావించి చక్కగా పుష్పాక్షింతలను, ధూపాన్ని సమర్పించి నమస్కరించుకోవాలి. దీపారాధన చేసే సమయంలో దీపం జ్యోతి పరబ్రహ్మ స్వరూపిణ్యై నమః అంటూ నమస్కరించుకోవాలి. వ్రతంలో అమ్మవారి చిత్రపటానికి అలాగే కలశానికి ఇరువైపులా కూడా ఇలా దీపాలను వెలిగించుకుంటూ ఉన్నాను. నిత్య పూజలోనైనా లేదా ప్రత్యేకమైన వ్రతాలప్పుడైనా సరే ఎన్ని దీపాలను వెలిగించాలి అన్న సందేహం చాలామందికి ఉంటుంది. ఈ విషయానికి వస్తే నిత్య పూజలో అయితే గనక ఒక్క దీపం వెలిగించిన అంటే మూడు లేదా రెండు వత్తులను కలిపి దీపారాధన చేసుకోవచ్చు. అయితే వ్రతాల సమయంలో ఐదింటిని కానీ తొమ్మిదింటిని కానీ పదకొండింటిని కానీ వెలిగించుకుంటే మంచిది.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
ఏ పూజైనా వ్రతమైనా ముందుగా గణపతి ఆరాధనతో మొదలు పెడతాము. చక్కగా స్తోత్రాన్ని పఠించి పుష్పాక్షంతలను అలాగే ధూపాన్ని సమర్పించి నమస్కరించుకోవాలి.
సరసిజనిలయే సరోజహస్తే ధవలతమాంశుకగంధమాల్యశోభే భగవతి హరివల్లభే మనోజ్ఞే త్రిభువనభూతికరీ ప్రసీద మహ్యం. ఓం శ్రీ వైభవలక్ష్మై నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి.
మన శ్రీ వైభవలక్ష్మి పూజకు ముఖ్యంగా ఉండవలసినవి సువాసన ఫలితమైన పువ్వులు అలాగే ఎరుపు అక్షింతలు అమ్మవారికి చాలా ప్రీతికరమైనవి. అందుకే పూజకు ముందుగా అమ్మవారికి ఇష్టమైన అక్షింతలను చక్కగా కొత్త బియ్యం ఉంటాయి కదా, అందులో కొన్ని నేతి చుక్కలు వేసుకొని కుంకుమతో కలిపి సిద్ధం చేసుకోవాలి.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.
అస్మాకం సహకుటుంబానాం క్షేమస్థైర్య విజయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ పురుషార్థ సిద్ధ్యర్థం సత్సంతాన సౌభాగ్య శుభఫల ప్రాప్త్యర్థం శ్రీ వైభవలక్ష్మి పూజా కరిష్యామి.
ఓం ఉత్తిష్టంతు భూతపిశాచాః ఏతే భూమిభారకాః ఏతేషామవిలోధేన బ్రహ్మకర్మ సమారభే.
ఈ మంత్రానికి అర్థం మన పూజలో దేవతలు మాత్రమే ఆసీనులై పూజలు అందుకోవాలని.
పూజను మొదలుపెట్టే ముందుగా ఆచమనం చేసుకోవాలి. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః. ప్రాణాయామం. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. కలశముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణాశ్రితాః. ఆ కలశంలోని నీటిని గంగా, యమున, గోదావరి, సరస్వతి, నర్మదా, సింధు, కావేరి నదీ జలాలుగా భావించి, అంటే సప్త నదీ జలాలుగా భావించి పవిత్రమైన ఆ నీటిని చక్కగా పూజా ద్రవ్యాలపై, దేవతామూర్తులపై, అలాగే చివరగా మనపై చల్లుకొని సంప్రోక్షణ చేసుకోవాలి. మనకి ఈ పూజలో, శ్రీ వైభవలక్ష్మి పూజలో ఇలాంటి విగ్రహమే ఉండాలి, లేకపోతే ఇలాంటి చిత్రపటమే ఉండాలని లేదు. చక్కగా మన ఇంట్లో లక్ష్మీ అమ్మవారి చిత్రపటం ఉంటుంది కదా, చక్కగా పీఠాన్ని ఏర్పాటు చేసుకుని పూజలో ఏర్పాటు చేసుకుని అమ్మవారి రూపంగా భావించి ఒక రాగి నాణ్యాన్ని కానీ లేదా వెండి నాణ్యాన్ని కానీ, అది కూడా లేకపోతే చక్కగా రూపాయి నాణ్యాలు ఉంటాయి కదా, వాటినైనా ఇలా పళ్ళెంలో ఏర్పాటు చేసుకుని అమ్మవారి స్వరూపంగా భావించి చక్కగా కుంకుమార్చన చేసుకొని సాక్షాత్తు స్వయంగా లక్ష్మీ అమ్మవారినే మనం కొలుస్తున్నట్లుగా భావించి షోడశ ఉపచారాలను అమ్మవారికి అందించాలి. నేను ఇక్కడ అమ్మవారిని ఇలా ఒక పళ్ళెంలో విగ్రహం ఉంది కదా మన ఇంట్లో, చక్కగా ఏర్పాటు చేసుకుని పుష్పాక్షంతలు సమర్పించి పూజను ప్రారంభిస్తున్నాను.
లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవత్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజం వందే ముకుందప్రియాం.
మనం ఏర్పాటు చేసుకున్న ఆ విగ్రహంలోనికి అమ్మవారిని సాక్షాత్తు ఆవాహనం చేసినట్లుగా మనం మనసులో చక్కగా తలుచుకోవాలి. అమ్మవారికి సింహాసనాన్ని సమర్పించినట్లుగా ఆచమనీయం అంటే కాళ్ళు చేతులను త్రాగుటకు నీటిని అందించినట్లుగా భావన చెంది చక్కగా అంగపూజను ఆచరించి అమ్మవారికి అష్టోత్తర శతనామావళితో అర్చన చేసుకోవాలి.
అమ్మవారికి సువాసన భరితమైన కుంకుమ అంటే చాలా ప్రీతికరం. చక్కగా అమ్మవారికి ఇలా స్వచ్ఛమైన కుంకుమను తీసుకొని అర్చనకు ఉపయోగించవచ్చు. ఒకవేళ నా కుంకుమార్చన కాకపోయినా మనకు పుష్పాలు ఉంటాయి కదా, వాటితోనైనా అర్చన చేసుకోవచ్చు. శ్రీ వైభవలక్ష్మి అష్టోత్తర శతనామావళి పూజ. ఓం ప్రకృత్యై నమః. ఓం వికృత్యై నమః. ఓం విద్యాయై నమః. ఓం సర్వభూతహితప్రదాయై నమః. ఓం శ్రద్ధాయై నమః. ఓం విభూత్యై నమః. ఓం సురభ్యై నమః. ఓం పరమాత్మికాయై నమః. ఓం వాచే నమః. ఓం పద్మాలయాయై నమః. ఓం పద్మాయై నమః. అమ్మవారికి మనస్ఫూర్తిగా భక్తిపూర్వకంగా అభిషేకార్చనలు, అలాగే వారికి ఇష్టమైన పాటలను గానం చేసి నైవేద్యం, పాయసం కానీ లేదా పరమాన్నం, పండ్లను, పాలను సమర్పించాలి. శ్రీ వైభవలక్ష్మి వ్రతకథ మనకు పుస్తక రూపంలో దొరుకుతుంది. వ్రతకథను చదివి అమ్మవారికి ఇలా నైవేద్యాన్ని, కొబ్బరికాయను నివేదించి మంగళహారతిని సమర్పించి నమస్కరించుకోవాలి. వ్రతానంతరం పూజలో స్వామి అమ్మవార్లకి ధూపాన్ని సమర్పించి మన ఇల్లంతా కూడా ధూపాన్ని సమర్పించాలి. శ్రీ వైభవలక్ష్మి వ్రతాన్ని ఆచరించిన వారు ఒక్క ముత్తైదువుకైనా సరే వాయనాన్ని సమర్పించి వారి ఉపవాసాన్ని విరమించుకోవచ్చు. సమర్పించే తాంబూలంలో గాజులు, పసుపు, కుంకుమ వీటన్నింటితో పాటు మనం ఎన్ని వారాలైతే అనుకున్నామో దానికి తగ్గట్టు ఈ పుస్తకాలను, అంటే శ్రీ వైభవలక్ష్మి వ్రతకథ పుస్తకాలు ఉంటాయి కదా, వాటిని కూడా వితరణ చేయాలి. చూశారు కదా శ్రీ వైభవలక్ష్మి సంపూర్ణ పూజా విధానాన్ని. మీకున్న సందేహాలన్నీ కూడా తీరిపోయాను అనుకుంటున్నాను. అలాగే మనం వ్రతం ఆచరించిన పక్క రోజు అంటే మరుసటి రోజు శనివారం నాడు కలశాన్ని కదిపి మనం తీసివేయచ్చు.
అందరికీ అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలను ప్రసాదించమని ఆ తల్లిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ మీ అందరికి ఉపయోగపడే ఒక చక్కటి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ ssandhya Rupessh.